Hello beautiful ladies, welcome back to my channel. ఇది నా first get ready with me video. జనరల్గా ప్రతి హౌస్ వైఫ్కి మేకప్ వేసుకోవాలని ఇష్టం ఉంటుంది. కానీ ఎలా వేసుకోవాలి, మినిమం మేకప్తోని సింపుల్గా న్యాచురల్ లుక్ ఎలా క్రియేట్ చేయాలో తెలియదనమాట. సో నా స్కిన్ని బట్టి నేనైతే ఇలా మేకప్ వేసుకుంటాను. నేను ఎక్స్పర్ట్ని అయితే కాదండి, నాకు తెలిసిన వరకు మేకప్ అయితే యూస్ చేస్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి మాయిశ్చరైజర్. మాయిశ్చరైజర్ అనేది ఎప్పుడు స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి మేకప్ ఫిక్సర్. బయటికి వెళ్ళినప్పుడు మేకప్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉండాలి అంటే మేకప్ ఫిక్సర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. తర్వాత వచ్చేసి కన్సీలర్. స్విస్ బ్యూటీ కన్సీలర్ అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకైతే లైట్గా పింపుల్ మార్క్స్ అయితే ఉంటాయి. పీరియడ్స్ వచ్చినప్పుడల్లా నాకైతే పింపుల్స్ అనేవి కంపల్సరీ. సో నేను ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేసినా సరే పింపుల్స్ అయితే రావడం మానే, ఎవ్రీ మంత్ నాకు పింపుల్స్ అనేవి వస్తాయన్నమాట. తర్వాత వచ్చేసి మీ షేడ్లో మీకు సెట్ అయ్యేటట్టు ఏదైనా సరే ఫౌండేషన్ అనేది తీసుకోవాలి. సో ఇది వచ్చేసి medium coverage, high coverage and medium coverage రెండు రకాల ఫౌండేషన్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. ఇది వచ్చేసి నేను ఎప్పుడన్నా ఇంట్లో యూట్యూబ్ గురించి వీడియో షూ షూట్ చేయాలి అనుకున్నప్పుడు ఇది పెడతాను. లేదు నాకు బయటికి వెళ్ళాలి, లాంగ్ లాస్టింగ్ ఉండాలి అన్నప్పుడు వేరే వేరే ప్రోడక్ట్ అయితే యూస్ చేస్తాను. అది ఏది యూజ్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. మ్యాజిక్ మొత్తం వచ్చేసి ఫౌండేషన్ ట్యాప్ చేసే దగ్గరే ఉంటుంది. సో కేకీ కేకీగా అనిపించొద్దు అంటే మీరు ఓపిక్గా ట్యాప్ చేస్తూ ఫౌండేషన్ అనేది పెట్టుకోండి. అప్పుడు లుక్ అనేది న్యాచురల్గా వస్తుంది. మనం మేకప్ వేసుకున్నామా లేదా అన్నట్టు ఉండాలి అంటే ఐ మేకప్ స్కిప్ చేయొచ్చు. ఇంకా బ్లష్ అనేది స్కిప్ చేస్తే మీరు ఉన్నట్టే ఉంటారు, బట్ కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది. సో నాకు అనిపిస్తుంది, నేనైతే ఎప్పుడూ బ్లష్ అట్లాంటివి అయితే ట్రై చేయలేదు. సో ఫ్యూచర్లో ట్రై చేస్తానో లేదో కూడా తెలియదు. చేయాలనుకుంటే చేయొచ్చు, బట్ ప్రెజెంట్గా అయితే ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. మీకు సింపుల్ మేకప్ కావాలి అంటే ఒక ఫోర్ ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ వచ్చేసి makeup fixer, foundation, kajal, lipstick, ఇంకా లాస్ట్లో వచ్చేసి కాంపాక్ట్ పౌడర్. ఇది ఉంటే మీరు సింపుల్ అండ్ న్యాచురల్ లుక్ని అయితే క్రియేట్ చేయొచ్చు. నేను ఇక్కడ I pencil అంటే ఐబ్రోస్కి పెన్సిల్ కూడా వీడియోస్ చేస్తుంటే మాత్రమే యూస్ చేస్తాను. ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు అవాయిడ్ చేస్తాను. అది పెట్టినప్పుడు నా ఫేస్లో ఐబ్రోజే హైలైట్ అయినట్టు అనిపిస్తుంది. అందుకనేసి నేను బయటికి ఫంక్షన్స్లకు వెళ్ళినప్పుడు అయితే అస్సలు పెట్టుకోను అనమాట. కాజల్ పెట్టుకుంటే మీ ఫేస్ లుక్కే మారిపోతుంది. ఇంకా ఫైనల్ మేకప్ అయిపోయిన తర్వాత మేకప్ ఫిక్సర్తోని మేకప్ని ఫిక్స్ చేసుకుంటే అప్పుడు మీకు మేకప్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
ఇంకా ఈ శారీ వచ్చేసి నేను వాట్సాప్ గ్రూప్లో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది శారీ. కానీ బ్లౌజ్ అస్సలు బాగా ఇయ్యలేదు. నా దగ్గర ఉన్న బ్లౌజ్తోని నేను పేరప్ అయితే చేశాను. ఇంకా నా దగ్గర ఉన్న మ్యాచింగ్ బ్యాంగిల్స్తోని బ్యాంగిల్స్ అయితే మ్యాచ్ చేసేసాను. ఇంకా ఈ సెట్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. కానీ నా దగ్గర pink colour meenakari ear rings ఉన్నాయి అనేసి ఈ శారీకి మ్యాచ్ అవుతాయి కదా అనేసి ఈ శారీకి పేరప్ చేశాను. సో ఫైనల్గా అయితే లుక్ కంప్లీట్ అయిపోయింది. ఎవరో ఏదో అంటారనేసి మీ లైఫ్ని ఎంజాయ్ చేయకుండా అస్సలు వదలొద్దు. ఉన్నది ఒకటే జీవితం ఫ్రెండ్స్. అది తిండి విషయంలో సరే, కట్టుకునే విషయంలో సరే, ఉండే విషయంలో సరే, ఏదైనా సరే కాంప్రమైజ్ అస్సలు అవ్వకండి. సో లైఫ్ని అయితే ఎంజాయ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.